సో ఈ రోజు మనం ఫోటోసింథసిస్ ప్రాసెస్ లో one of the factor like chlorophyll. So chlorophyll అంటే పత్రహరితం. ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరగడానికి, అంటే కిరణజన్య సంయోగక్రియ జరగడానికి పత్రహరితం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుందని చెప్పడానికి ఇప్పుడు మనం చెప్పుకునే యాక్టివిటీ అండి. సో దీనికి మెయిన్ గా చూసుకుంటే ప్రతి యాక్టివిటీ కూడాను 4 or 5 sub headings ఉంటాయి. అందులో మెయిన్ ఏంటంటే aim, apparatus or materials required, ఆ తర్వాత డయాగ్రామ్ వేయాలి, ఆ తర్వాత చూసుకుంటే ప్రొసీజర్, ప్రొసీజర్ తర్వాత అబ్జర్వేషన్, అబ్జర్వేషన్ తర్వాత కంక్లూజన్, కంక్లూజన్ తర్వాత మెయిన్ గా ఏంటంటే కొన్ని ఎక్స్పెరిమెంట్స్ కి ప్రికాషన్స్ ఉంటాయి అన్నమాట, జాగ్రత్తలు. వాటిని బట్టి మనం చెప్పుకోవచ్చు. So first of all aim, how can you prove that chlorophyll is essential for photosynthesis? Photosynthesis process జరగడానికి క్లోరోఫిల్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, కిరణజన్య సంయోగక్రియ జరగడానికి పత్రహరితం అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది చెప్పడానికి ఈ యాక్టివిటీ అన్నమాట. సో దీంట్లో చూసుకుంటే ఆపరేటస్ చూసుకుంటే different types of variegated leaves. Variegated leaves అంటే లైక్ క్రోటాన్ ప్లాంట్స్ కానీ మనీ ప్లాంట్స్ కానీ మన ఇంట్లో పెంచుకుంటాం కదా, అటువంటి ప్లాంట్స్ ని, and beaker with water, test tube, alcohol and Bunsen burner, iodine solution, ఇవన్నీ కూడాను ఈ యాక్టివిటీ చేయడానికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అన్నమాట. ఇప్పుడు డయాగ్రామ్ వేయాలండి. ఆ డయాగ్రామ్ అనేది ఇక్కడ వేసాం. సో డయాగ్రామ్ అనేది నీట్ గా వేసుకోవాలి, పార్ట్స్ అనేవి ఐడెంటిఫై చేయాలి. ఆఫ్టర్ that procedure అంటే ప్రయోగ విధానం అనేది ఏ విధంగా ఉంటుందంటే, ముందుగా ఒక కుండీలో పెరుగుతున్నటువంటి పాటెడ్ ప్లాంట్స్ లో చూసుకుంటే వేరిగేటెడ్ లీవ్స్, రకరకాల రంగులతో కలిగినటువంటి ఆకులు ఉంటాయి, మన ఇంటి దగ్గర పెంచుకుంటాం. అటువంటి ఆకులను తీసుకొచ్చి ఆకుల తాలూకు మొక్కల్ని చీకటి గదిలో kept in a dark room for 3 or 4 days, 3 లేదా 4 రోజులు అనేవాళ్ళు చీకటి గదిలో ఉంచాలన్నమాట. అలా చీకటి గదిలో ఉంచడం వల్ల అంతకు ముందు తయారైనటువంటి స్టార్చ్ అనేది మాయమైపోతుంది, అంటే డిశ్చార్జ్ అయిపోతుంది. సో ఆ డిశ్చార్జ్ అయిపోయినటువంటి ఆ పాటెడ్ ప్లాంట్ ని తీసుకొని కొద్దిగా వాటర్ వేసి సన్లైట్ లో ఉంచాలన్నమాట. ఈ సన్లైట్ లో ఉంచడం వల్ల ఏమవుతుందంటే 3 to 6 hours photosynthesis process అనేది జరుగుతుంది. సో మన ఇంటి దగ్గర పెంచుకుంటాం. అటువంటి ఆకులను తీసుకొచ్చి ఆకుల తాలూకు మొక్కల్ని చీకటి గదిలో kept in a dark room for 3 or 4 days, 3 లేదా 4 రోజులు అనేవాళ్ళు చీకటి గదిలో ఉంచాలన్నమాట. అలా చీకటి గదిలో ఉంచడం వల్ల అంతకు ముందు తయారైనటువంటి స్టార్చ్ అనేది మాయమైపోతుంది, అంటే డిశ్చార్జ్ అయిపోతుంది. సో ఆ డిశ్చార్జ్ అయిపోయినటువంటి ఆ పాటెడ్ ప్లాంట్ ని తీసుకొని కొద్దిగా వాటర్ వేసి సన్లైట్ లో ఉంచాలన్నమాట. ఈ సన్లైట్ లో ఉంచడం వల్ల ఏమవుతుందంటే 3 to 6 hours photosynthesis process అనేది జరుగుతుంది. సో ఎప్పుడైతే ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరుగుతుంది, 3 to 6 hours అయిపోయిన తర్వాత వాటి తాలూకా లీవ్స్ ని మనం తీసుకుంటాం అనమాట. లీవ్స్ తీసుకుని వాటిని ఎక్కడైతే గ్రీన్ కలర్ లో ఉన్నాయో ఆ గ్రీన్ కలర్ అంతటిని కూడా ఒక పెన్సిల్ తో కానీ లేకపోతే ఒక పెన్ తో కానీ ఇలా మార్జిన్ చేసుకుంటాం అనమాట.
ఇలా మార్జిన్ చేసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఒక టెస్ట్ ట్యూబ్ తీసుకు దాంట్లో కొద్దిగా ఆల్కహాల్ పెట్టి దాన్ని ముంచాలి. అలా ముంచేసిన తర్వాత ఈ విధంగా మనం ఏ విధంగా డయాగ్రామ్ లో చూపించినట్టు ఉన్నదో ఆ విధంగా బేకర్ విత్ వాటర్, ఒక బేకర్ నిండా వాటర్ తీసుకుని టెస్ట్ ట్యూబ్ ని ఇలా ముంచే విధంగా పెట్టేసి కింద బన్సన్ బర్నర్ తో దాన్ని హీట్ చేయాలన్నమాట. అలా హీట్ చేయడం వల్ల ఈ లోపల ఉన్న ఆకు అనేది, లీఫ్ అనేది దాని కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఎప్పుడైతే చేంజ్ అవుతుందో బన్సన్ బర్నర్ ఆపేస్తాం. ఆపేసి టెస్ట్ ట్యూబ్ నుంచి ఆ లీఫ్ ని తీస్తాం అనమాట. లీఫ్ ని తీసి ఇలా పెట్రి డిష్, ఒక గాజు పలక లాంటి దానిపైన ఈ లీఫ్ ని పెట్టి దానికి ఏం చేయాలంటే అయోడిన్ డ్రాప్స్ అనేది అయోడిన్ సొల్యూషన్ ద్వారా వేయాలి. ఎక్కడైతే మనం అయోడిన్ సొల్యూషన్ వేస్తామో ఆ వేసిన తర్వాత ఏమవుతుందంటే ఎక్కడైతే మనకి ఫోటోసింథసిస్ ప్రాసెస్ జరుగుతుందో ఆ పార్ట్స్ మాత్రమే బ్లూ బ్లాక్ కలర్ లోకి మారుతాయి. మిగతాదంతా కూడా వైట్ కలర్ లో అంటే వర్ణరహితంగా ఉంటుంది. సో ఇక్కడ గ్రీన్ కలర్ లో ఉన్న ఈ పిగ్మెంట్ లో మాత్రమే సన్లైట్ పడడం వల్ల ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది జరిగింది. సో ఆటోమేటిక్ అది బ్లూ బ్లాక్ కలర్ లో మారింది. మిగతా పార్ట్స్ లో గ్రీన్ కలర్ లో లేకపోవడం వల్ల అక్కడ క్లోరోఫిల్ లేదు కాబట్టి అక్కడ ఫోటోసింథసిస్ ప్రాసెస్ అనేది జరగలేదు. సో ఈ విధంగా మనం ఫోటోసింథసిస్ అనగా కిరణజన్య సమయక్రియ జరగడానికి క్లోరోఫిల్ అనేది అవసరమని ప్రూవ్ చేయొచ్చు అనమాట. సో.